Audio Jungle.
Welcome to Kaleshwaram TV. Kataram మండల కేంద్రంలోని బిఎల్ఎన్ గార్డెన్లో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు హాజరై మాట్లాడుతూ, మంథని నియోజకవర్గంలోని ఐదు మండలాలకు చెందిన మహిళా స్వయం సహాయక సంఘాల మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలను ఆయన పంపిణీ చేస్తున్నామని తెలిపారు. దేశ ఉక్కు మహిళగా పేరు తెచ్చుకున్న శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా స్వయం సహాయక సంఘాల మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా మహిళల గౌరవం కాపాడే విధంగా నాణ్యమైన చీరలు అందిస్తున్నామని, ఆడబిడ్డలకు చీరసారిచ్చి గౌరవించుకోవడం తెలంగాణ సాంప్రదాయం కాబట్టి ప్రభుత్వం మహిళలకు ఇందిరా మహిళా శక్తి ద్వారా చీరలు అందిస్తుందని తెలిపారు. మహిళలు వృద్ధిలోకి రావాలన్న లక్ష్యంతో ప్రభుత్వం మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిందని, మహిళలు సంతోషంగా ఉంటే వారి కుటుంబం, తద్వారా రాష్ట్రం కూడా సంతోషంగా ఉంటుందని తెలిపారు. మహిళల వృద్ధికి తోడ్పాటు అందించేందుకు మహిళా శక్తి కార్యక్రమం ద్వారా వడ్డీ లేని రుణాలు, పెట్రోల్ బంకులు, బస్సులు, మహిళా సమైక్య సభ్యులకు ఇందిరమ్మ ఇల్లు, పాడి పరిశ్రమలు, మహిళా శక్తి క్యాంటీన్లు, వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రాల ఏర్పాటు ద్వారా వ్యాపారంలో మెలకువలు చేస్తున్నామని తెలిపారు. మహిళ చేతిలో రూపాయి ఉంటే పొదుపు పెరుగుతుందని, ఇతరులకు అప్పు ఇచ్చే స్థాయిలో మహిళలు ఆర్థికంగా ఎదగాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని తెలిపారు. ఇందిరా మహిళా శక్తి చీరలు జిల్లా కలెక్టర్ నేతృత్వంలో మహిళా సమైక్యాల ద్వారా ప్రతి మహిళకు చేరుతాయని తెలిపారు. మహిళా అనే సంస్థ ద్వారా సిఎస్ఆర్ నిధుల నుండి ఈ ఐదు మండలాల మహిళలకు కుట్టు మిషన్లు శిక్షణ కార్యక్రమం చేపట్టబోతున్నామని, ఇప్పటికే మహదేపూర్ మండల కేంద్రంలో ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వం ఆర్థికంగా బలోపేతంగా లేకున్నా ఇచ్చిన మాట ప్రకారం ఒకదానికి తర్వాత ఒకటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు. ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు ఆశీర్వదించాలని మంత్రి కోరారు. జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి కార్యక్రమం ద్వారా మహిళలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని తెలిపారు. జిల్లాలో మహిళా శక్తి క్యాంటీన్లు, మహిళా శక్తి బస్సులు, మహిళా సమైక్యలోని సభ్యులైన మహిళలకు కుట్టు మిషన్లు అందించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు యూనిఫామ్లు సైతం మహిళలే కుట్టు అందిస్తున్నారని తెలిపారు. భూపాలపల్లి, కాటారం డివిజన్లోని అన్ని మండలాలకు ఒకటి చొప్పున మహిళా శక్తి పెట్రోల్ బంకులు ఏర్పాటు సంస్థలకు సేకరణ జరుగుతుందని తెలిపారు. మహిళలకు ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలను అందిపుచ్చుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో SP Sankeerth, trade promotion chairman Aitha Prakash Reddy, అదనపు కలెక్టర్లు అశోక్ కుమార్, విజయలక్ష్మి, కాటారం సబ్ కలెక్టర్ మయాంక్ సింగ్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజబాబు, రాష్ట్ర ఉపాధి హామీ పథకం సభ్యులు రమేష్, market committee chairman Tirumala Sammaiah, single window chairman Mondaiah తదితరులు పాల్గొన్నారు.
సిఎస్ఆర్ నిధుల
ద్వారా ఈరోజు మొన్ననే మేము కుట్టు మిషన్ మరి శిక్షణ కేంద్రాలని ఎంపిక చేసుకొని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, డిఆర్డిఏ గారి ఆధ్వర్యంలో మాదేపూర్ ఒక 100 మిషన్లు మరి అదేవిధంగా అక్కడ చాలా మందికి ట్రైనింగ్ ఇప్పించాలని, మహాముత్తారం, కాటారం, మలహార్, పలివెల మండలంలో మరి పలు ప్రదేశాలను ఎంపిక చేసుకొని కుట్టు మిషన్ కేంద్రాలు అతి త్వరలో ట్రైనింగ్ ఇవ్వబోతా ఉన్న తరుణంలో మరి గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మా చిన్నారులకి ఎవరైతే మా సోదరిమణులు ఉంటారో అదేవిధంగా మీలో ఉన్న వారికి ఈ కుట్టు నేర్చుకొని 10 రూపాయలు సంపాదించుకోవాలి, స్వయానా తన కాళ్ళపై నిలబడి కుటుంబానికి ఆధారంగా నిలబడాలని ఆలోచన చేసే మహిళా సోదరులకి ఈరోజు మేము మరి ప్రత్యేకంగా వ్యక్తిగతంగా దీంట్లో మరి ఇవన్నీ కుట్టు మిషన్లు ఏర్పాటు చేసి డిఆర్డిఏ మరి వారికి సంబంధించిన శిక్షణ ఇప్పించే సోదరులకు సోదరిమణులకు సంబంధించి వారిని కూడా పంపించి పెద్ద ఎత్తున ఈ కుట్టు శిక్షణ కేంద్రాలని ఒక ఉపాధి కేంద్రాలుగా ఏర్పాటు చేయాలని ఒక ప్రయత్న భావనను ముందుకు నడుస్తా ఉన్నాం. అందరూ కూడా గమనించాలని మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను.